మీడియాలో తన హాట్ ఫొటోస్ మరియు వీడియోస్ ని అప్లోడ్ చేస్తూ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటుంది. ఇదిలా ఉంటే విష్ణుప్రియ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి వెళ్లడంతో ఈమె గతంలో బిగ్ బాస్ షో గురించి చేసిన కమెంట్లు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందులో ఈమెకి ఎన్ని కోట్లు ఇచ్చినా బిగ్ బాస్ షోకి వెళ్ళదని, బయట ప్రపంచం చాలా అందంగా ఉంటుందని, అలాంటప్పుడు ఒక హౌస్ లోనే ఎందుకు ఉండాలని, తాను బిగ్ బాస్ పర్సనే కాదని, ఆ షోని ఎప్పుడు తాను చూడలేదని, ఒకవేళ తనకి అవకాశం వచ్చినా ఆ షోకి వెళ్ళనంటూ గతంలో ఒక ఇంటర్వ్యూలో ఈమె చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ గా మారాయి. అసలు విష్ణుప్రియ బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి గల కారణాలేంటి? ఈమెకి సినిమా యాంకరింగ్ లో ఎందుకు ఛాన్సులు రావట్లేదు? రష్మికి విష్ణుప్రియకి ఉన్న గొడవలేంటి అనే నమ్మలేని నిజాన్ని చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. విష్ణుప్రియ భీమినేని అలియాస్ యాంకర్ విష్ణుప్రియ. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండున ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఇక విష్ణుప్రియ తండ్రి బట్టల వ్యాపారం చేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఈమెకి పావని అనే చెల్లెలు కూడా ఉంది. ఇదిలా ఉంటే వీరి బట్టల వ్యాపారం ఊర్లో అంతలా నడవకపోవడంతో ఫ్యామిలీతో హైదరాబాద్ కి వచ్చి మాదాపూర్ లో సెటిల్ అయ్యారు. కానీ విష్ణుప్రియ తండ్రికి హైదరాబాద్ కి వచ్చాక చెడు అలవాట్లు అలవాటై మరో స్త్రీతో అక్రమ సంబంధం ఏర్పడడంతో భార్యతో తరచూ గొడవలు పడుతుండేవాడు. ఇక అలా ఒక స్టేజ్ లో అవి తారాస్థాయికి వెళ్లడంతో విష్ణుప్రియ చిన్నప్పుడే తన తండ్రి ఫ్యామిలీని వదిలేసి మరో మహిళని రెండో పెళ్లి చేసుకోవడం జరిగింది. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక అంతలా చదువు లేని విష్ణుప్రియ తల్లి మొదట్లో ఒక పార్లర్ లో చిన్న పని కోసం జాయిన్ అవ్వగా అందులో మేకప్, హెయిర్ డ్రెస్ చేయడం లాంటి పనుల్ని నేర్చుకోవడం జరిగింది. ఇక అలా నిదానంగా పార్లర్ కి వచ్చే కొంతమంది సీరియల్, సినిమా ఆర్టిస్టులతో ఈమెకి మంచి పరిచయం పెరిగి వారు ఈమెను హెయిర్ డ్రెస్సర్ గా, మేకప్ అసిస్టెంట్ గా తీసుకెళ్తుండేవారు. అలా విష్ణుప్రియ కూడా తన తల్లితో కలిసి అప్పుడప్పుడు షూటింగ్ స్పాట్స్ కి వెళ్లడంతో ఈమెకి కూడా సినిమాల్లో నటించాలని ఇంట్రెస్ట్ పెరిగింది. ఇక విష్ణుప్రియ తన స్కూలింగ్ ని మాదాపూర్ లోని శ్రీ చైతన్య విద్యానికేతన్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న విష్ణుప్రియ తన ఇంటర్ చదివేటప్పటి నుండే మోడలింగ్ లో చేయడం మొదలెట్టింది. ఇక అలా చిన్న చితక లోకల్ బ్రాండ్స్ కి మోడల్ గా ఉంటూ సినిమాల్లో హీరోయిన్ అవ్వాలని ట్రై చేయగా ఈమెకి తెలుగులో ఎవరు ఛాన్స్లు ఇవ్వలేదు. దీంతో తన లక్ ని తమిళ మూవీస్ లో ట్రై చేయాలని తన మకాన్ని చెన్నైకి మార్చగా అక్కడ ఒక మేనేజర్ తో ఏర్పడిన మంచి స్నేహం కారణంగా అతను మలయాళంలో మమతా మోహన్ దాస్ నటించిన మయూకం అనే మూవీలో ఒక చిన్న పాత్ర పోషించే ఛాన్స్ ఇప్పించాడు. ఇక ఈ మూవీ రెండు వేల ఐదులో రిలీజ్ అయిన విష్ణుప్రియ చేసిన పాత్రకి అంతలా గుర్తింపు రాలేదు. అలా ఆ తర్వాత చెన్నైలోనే ఉంటూ సినిమాల్లో ట్రై చేయగా ఒక కో డైరెక్టర్ సహాయంతో విశాల్ నటించిన శివపాతిగారం మూవీలో ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో విష్ణుప్రియ కెరియర్ కి ఎటువంటి యూజ్ అవ్వలేదు. అలా మరోవైపు హీరోయిన్ గా ట్రై చేయగా ఈమె యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండడంతో ఎవరు లీడ్ రోల్స్ ని ఇచ్చేవారు కాదు. దీంతో చెన్నై వదిలి హైదరాబాద్ కి వచ్చి తెలుగు సినిమాలో తన లక్ ని ట్రై చేయడం మొదలెట్టింది. ఇదిలా ఉంటే విష్ణుప్రియకి రమేష్ అనే ఒక మూవీ మేనేజర్ తో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెకి రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన యమదొంగలో ఒక పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా యమదొంగ మూవీ రిలీజ్ అయి హిట్ అయితే తన సినీ కెరియర్ మారిపోతుందనుకుంది. కానీ ఈ మూవీ రెండు వేల ఏడులో రిలీజ్ అయి హిట్ అయినా విష్ణుప్రియ పాత్రకి ఎటువంటి గుర్తింపు రాలేదు.
ఇదే సమయంలో కన్నడలో సుదీప్ తో గూలీ అనే మూవీలో యాక్ట్ చేయగా అప్పటి నుండి విష్ణుప్రియ సపోర్టింగ్ రోల్స్ కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఇక అలా నిదానంగా ఒక సంవత్సరానికి ఆ సపోర్టింగ్ రోల్స్ కూడా రావడం ఆగిపోయాయి. దీంతో తన టాలెంట్ ని ఎలాగైనా బయట పెట్టాలని కొన్ని షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేయగా అందులో పెళ్లి చూపులు అనే షార్ట్ ఫిలిం తో విష్ణుప్రియకి కొంతవరకు గుర్తింపు రావడంతో షార్ట్ ఫిలిమ్స్ లో ఈమెకి చాలా మంది ఆఫర్స్ ఇవ్వడం మొదలెట్టారు. ఇక అలా wife of Karuna, yellow, soda Buddi, men will be men అని ఇరవై ఐదుకి పైగా షార్ట్ ఫిలిమ్స్ లో చేస్తూ విష్ణుప్రియ యూట్యూబ్ స్టార్ గా ఎదిగింది. ఇదిలా ఉంటే మల్లెమాల టీం వారు ఈటీవీలో ఒక గేమ్ షోని స్టార్ట్ చేయాలని ఫీమేల్ యాంకర్ కోసం ఆడిషన్ ని నిర్వహించగా తనకి తెలిసిన మేనేజర్ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న విష్ణుప్రియ ఆడిషన్ లో పాల్గొనింది. ఇక ఆడిషన్ లో వందకి పైగా అమ్మాయిలు వచ్చినా కూడా ఆ షో మేనేజర్ రికమెండేషన్ మీద విష్ణుప్రియ వెళ్లడంతో పోవే పోరా షోకి ఈమెను యాంకర్ గా ఫిక్స్ చేశారు. ఇక ఈ షో రెండు వేల పదిహేడు నుండి స్టార్ట్ అవ్వగా అందులో విష్ణుప్రియతో పాటు సుడిగాలి సుధీర్ కూడా హోస్ట్ గా చేయడం గమనార్హం. అలా వీరి కెమిస్ట్రీ ఫస్ట్ ఎపిసోడ్ నుండే జనాలకి బాగా నచ్చుతూ వచ్చింది. ఇక ఈ షో ద్వారా విష్ణుప్రియకి రోజు రోజుకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు వచ్చింది. అలా ఆ షో హిట్ అవ్వగా క్రెడిట్ మొత్తం సుడిగాలి సుధీర్కే వెళ్లడంతో విష్ణుప్రియని అంతలా పట్టించుకునేవారు కాదు. ఇదిలా ఉంటే పోవే పోరా ప్రోగ్రాం ద్వారా విష్ణుప్రియకి సుడిగాలి సుధీర్ తో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేస్తున్నట్లు వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక అలా విష్ణుప్రియ ఫేమ్ కోసమే సుధీర్ ని వాడుకుంటుందని గ్రహించిన యాంకర్ రష్మి తనకి క్లోజ్ ఫ్రెండ్ అయిన సుధీర్ తో విష్ణుప్రియ యాంకరింగ్ బాగోలేదని, తనకి నచ్చుందని, వినయ్ అనే అతనితో అప్పటికే ఈమె సీరియస్ రిలేషన్ లో ఉందని చెప్పి వారిద్దరి మధ్య గొడవలు పెట్టడంతో పోవే పోరా షో మధ్యలో విష్ణుప్రియని తీసేయడం జరిగింది. దీంతో అప్పటి నుండి రష్మికి విష్ణుప్రియకి కోల్డ్ వార్ నడుస్తుందనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఒకవైపు రష్మి యాంకర్ గా దూసుకెళ్తుంటే విష్ణుప్రియకి మాత్రం పోవే పోరా షో తర్వాత ఏ షోలోనూ యాంకర్ గా ఛాన్సులు రాలేదు. అయినా కూడా వెనకడుగు వేయని విష్ణుప్రియ తనకున్న ఫేమ్ మరియు నేమ్ తో ఫారెన్ ఈవెంట్స్ కు వెళుతూ దుబాయ్, లండన్, కెనడా, ఆస్ట్రేలియాలో జరిగే ఈవెంట్స్ లో బాగా డబ్బు సంపాదించేది. దీంతో కొద్ది రోజుల్లోనే విష్ణుప్రియ ఆర్థికంగా బలపడింది. ఇదిలా ఉంటే ఎంత ట్రై చేసినా తనకి సినిమాల్లో గానీ స్మాల్ స్క్రీన్ లో గానీ ఛాన్సులు రాకపోయేసరికి సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ లో హాట్ ఫొటోస్ పెట్టడంతో మొదట్లో అందరూ షాక్ కి గురయ్యారు. ఎందుకంటే యాంకరింగ్ చేసేటప్పుడు చాలా పద్ధతిగా కనిపించిన విష్ణుప్రియ ఉన్నట్టుండి గ్లామర్ డోస్ ని పెంచడంతో కొంతమంది ఎంకరేజ్ చేస్తే మరికొంతమంది ట్రోల్ చేయడం మొదలెట్టారు. ఇక ఈమె చెల్లెలు పావని కూడా తన అక్కలాగే యాంకర్ అవ్వాలని ట్రై చేస్తూ చిన్న చిన్న షోలకి హోస్ట్ గా చేయడం జరిగింది. అలా విష్ణుప్రియ కెరియర్ మూడు పువ్వులు ఆరు కాయలనేలాగా సాగుతున్నప్పుడే తన జీవితంలో జరిగిన ఒక ఘటన పూర్తిగా తలకిందులు చేసింది. అదేంటంటే తండ్రి దూరమయ్యాక తన తల్లి కష్టపడి ఇద్దరు పిల్లల్ని పెంచి పోషించడం జరిగింది. ఈ క్రమంలో తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకపోవడంతో రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించి రెండు వేల ఇరవై మూడు జనవరిలో హఠాత్తుగా మరణించడంతో విష్ణుప్రియ మరియు తన చెల్లెలు ఒక్కసారిగా ఒంటరైపోయారు. ఇక ఈ విషయం తెలిసి విష్ణుప్రియ తండ్రి ఇమీడియట్ గా స్పందించి అప్పటి నుండి తన ఇద్దరు పిల్లలకి అన్ని విధాలుగా అండగా ఉంటూ వస్తున్నాడు.
ఇదిలా ఉంటే సీజన్ వన్ నుండే విష్ణుప్రియ బిగ్ బాస్ షోకి వెళ్తుందనే టాక్ మీడియాలో హల్చల్ అవుతూనే ఉంది. ఇక అలా ఈ వార్తలు వైరల్ అవ్వడంతో ఒకసారి యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన విష్ణుప్రియ తను ఎప్పటికీ బిగ్ బాస్ షోకి వెళ్ళదని, అదొక వేస్ట్ ప్రోగ్రామ్ అని చెప్పి ఇప్పుడు మళ్ళీ తనే కంటెస్టెంట్ గా వెళ్లడంతో ఇప్పుడు ఈమెను చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆ మధ్యలో విష్ణుప్రియ పేరు జేడీ చక్రవర్తితో కూడా గట్టిగా వినిపించిన అది షూటింగ్ జరిగేటప్పుడు ఆర్టిస్టుల మధ్య ఉండే అండర్స్టాండింగే తప్ప సీరియస్ రిలేషన్ కాదని చెప్పొచ్చు. ఇక అలా మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ అండ్ బ్రేకప్స్ తో విసుగు చెందిన విష్ణుప్రియ ఒక స్టేజ్ లో తన బాయ్ ఫ్రెండ్ వినయ్ మాధవ్ తో సీక్రెట్ గా పెళ్లి చేసుకుందనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. ఇక విష్ణుప్రియ ఇమీడియట్ గా ఈ వార్తలపై స్పందిస్తూ ఆ పెళ్లిలో ఎలాంటి నిజం లేదని, కానీ తనకి పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవ్వాలని ఉందని చెప్పడంతో అందరూ త్వరలోనే ఈమె పెళ్లి పీటలు ఎక్కబోతుందని ఫిక్స్ అయ్యారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు గాని విష్ణుప్రియకి ఆమె బాయ్ ఫ్రెండ్ కి మధ్య మనస్పర్ధాలు వచ్చి బ్రేకప్ చేసుకున్నారు. ఇదిలా ఉంటే విష్ణుప్రియ రెండు సంవత్సరాల నుండి ఎటువంటి షో గాని సీరియల్ గాని చేయకపోవడం, అప్పటి వరకు సంపాదించిన డబ్బుని తన తల్లి ట్రీట్మెంట్ కే పెట్టడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈమె బిగ్ బాస్ కి వెళ్ళినట్లు తెలుస్తుంది. మొదట్లో ఈమెను కంటెస్టెంట్ గా ఫిక్స్ చేసినా కూడా కొన్ని డిస్కషన్స్ జరిగి ఈమెను కన్ఫర్మ్ చేయలేకపోయారు. ఇక అలా ఈమె రోజుకి ముప్పై వేల రూపాయలని డిమాండ్ చేయగా బిగ్ బాస్ వారు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పడంతో ఫైనల్ గా వేరే దారి లేక విష్ణుప్రియ బిగ్ బాస్ టీం చెప్పిన రెమ్యూనరేషన్ కి ఒప్పుకొని లోపలికి వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇక విష్ణుప్రియ తన టాలెంట్ మరియు గ్లామర్ తో బిగ్ బాస్ టైటిల్ ని విన్ అవుతుందా లేదా అనేది చూడాలి. మరి మీకు biggboss eight లో ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో మీ అభిప్రాయం.